భారతీయ జనతా పార్టీ అంటే మాత్రం ఎనలేని భక్తి Pawan కళ్యాణ్ గారికి. నరేంద్ర మోడీ అంటే అంతకు మించి అత్యుత్తమమైన అభిమానం, అత్యుత్తమ భక్తి కూడా. ఎందుకు అంటే హిందూ హిందూ సాంప్రదాయం మీద ఆయనకున్న గౌరవం, Pawan కళ్యాణ్కి ఉన్న గౌరవం, సనాతన ధర్మానికి సంబంధించి ఆయన తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో ఇవన్నీ ఖచ్చితంగా బీజేపీకి చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఆయనకి బీజేపీ అంటే చాలా అభిమానం, నరేంద్ర మోడీ అంటే అంతకు మించి అమితమైన అభిమానం. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీని అయితే వదిలి వెళ్ళరు. అయితే బీజేపీ మీద ఆయన చూపిస్తున్న భక్తిభావం, అలాగే మొన్న జాతీయ రాజకీయాల గురించి ఆయన మాట్లాడిన మాటలు, ప్రధానంగా తమిళనాడుకు ఆయన ఇచ్చిన వార్నింగ్ లేదంటే ఒక స్ట్రోకు, ఇవన్నీ చూసినప్పుడు భారతీయ జనతా పార్టీకి Pawan కళ్యాణ్ ఏ మేరకు దగ్గర అవుతున్నారు అనే ఒక క్లారిటీ తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అరే టీడీపీ కూడా ఆ స్థాయిలో విమర్శలు చేయలేదే, తెలుగుదేశం పార్టీ కూడా హిందీ భాష హిందీ భాష గురించో లేదంటే తమిళనాడులో వాళ్ళు తీసుకున్న స్టాండ్ గురించో టీడీపీ నాయకులు కూడా ఎవరు విమర్శించలేదే. తెలుగుదేశం పార్టీ నాయకులు Pawan కళ్యాణ్ చేసిన విమర్శల్లో సగం చేసి ఉండున్నా ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీకి అనుకూలమైండేవి. కానీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో Pawan కళ్యాణ్ ఆ స్టాండ్ తీసుకున్నారు. తమిళ భాష గురించి, హిందీ భాష గురించి, తెలుగు భాష గురించి, భాషల గురించి, అసలు త్రిభాషా విధానం గురించి, తమిళనాడులో జరుగుతున్న రాజకీయాల గురించి ఆయన ప్రస్తావించారు. అసలు హిందీ సినిమాలను మీరెందుకు, తమిళ సినిమాలు ఎందుకు హిందీలో డబ్ చేసుకున్నారు అని కూడా ప్రశ్నించారు. ఓకే, దానికి ఇమీడియట్గా ఆ పార్టీ స్టాలిన్ పార్టీ కూడా కౌంటర్ ఇచ్చింది. కానీ అసలు ఆ పాయింట్ రేజ్ చేసింది Janasena అధినేత Pawan కళ్యాణ్. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దాని మీద మాట్లాడలేకపోయారు. ఎందుకు? వాళ్ళొక సభ పెట్టుకొని, వాళ్ళ ఒక మీటింగ్ పెట్టుకొని, ఆల్ పార్టీ మీటింగ్ అని అన్ని పార్టీలను ఆహ్వానిస్తూ ఉంటే అందులో టీడీపీని, Janasena ను సారీ వైసీపీని కూడా ఆహ్వానిస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడుతుంది అంటే ఇక్కడ అదే అదే పాయింట్. కానీ ఆ మాట్లాడే అవకాశం Janasena కు వచ్చింది. దాంతో భారతీయ జనతా పార్టీకి Janasena కి మధ్య ఉన్న ఒక బలమైన బంధం ఏదైతే ఉందో అది చూసి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట.